Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. నిన్నటి వీడియోలో నేనైతే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని పేపర్ కటింగ్ ఎలా చేసుకోవాలి మార్కింగ్ వేస్తూ అనేది చూపించాను. మీరు నిన్నటి వీడియో చూడకపోతే ఈ ముందు వీడియోని ఈ వీడియో ముందు వీడియోని చూసేస్తే మీకు వస్తుందన్నమాట. సో బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో అది చెప్పాను కాబట్టి అదే బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ కిందికి టూ ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్లో పెట్టుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి పేపర్ పైన ఎలా క్రాస్గా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది కదా, ఆ బ్యాక్ పార్ట్ని కింద టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసి ఇంకొక పేపర్ పైన ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టేసుకొని చుట్టూరా ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. చుట్టూరా వేసాక ఇక్కడ గల్ల ఉంది చూడండి, ఈ గల్ల పాయింట్లో మార్కింగ్ అనేది వేయకండి, ఎందుకంటే ఫ్రంట్ గల్ల డీపు చేంజ్ ఉంటుంది కదా, బ్యాక్ గల్ల డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. చూడండి, ఇక్కడ చంక డౌన్ ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ లోతులకి కర్వ్ అనేది రౌండ్ చేసేయాలి. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకొని చంక రౌండ్ అనేది హాఫ్ ఇంచ్ లోపలికి కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ మన బ్లౌజ్ని తీసుకొని ఏదైతే కొలుచుకుంటున్నామో ఆ బ్లౌజ్ని తీసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు షోల్డర్ దగ్గర ఇలా ఖర్చు వదిలేసి ఇలా అయితే పరుచుకోండి. చూడండి, ఇలా పరిచి పెట్టుకుంటే మనకు ఫ్రంట్ గల్లా ఎక్కడ వరకు ఉందో అక్కడ మనకి ఏర్పడుతుంది. అక్కడ ఒక మార్కు ఎక్స్ట్రా క్లాత్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి, లేదంటే పావు మందం వదిలేసి మార్కింగ్ వేసుకోండి క్లాత్ కోసం. ఖర్చుకు క్లాత్ కావాలి కదా, దానికోసం అన్నమాట. సో ఈ గల్లకు మనమైతే ఇలా రౌండ్ అయితే షేప్ ఇచ్చేసుకుందాము. కరెక్ట్గా హుక్స్ పార్ట్ మార్కింగ్ వేశాక ఈ గల్ల కర్వ్ అనేది కొంచెం లోపలికి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. ఇలా కర్వ్ లోపలికి తింపేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ తీసుకొని ఈ డాట్స్ అనేటివి మార్కింగ్ వేసుకుందాం. చూడండి, మన దగ్గర ఉన్న బ్లౌజ్ కొలత బ్లౌజ్ తీసుకొని షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టేసుకొని ఇక్కడ షోల్డర్కి నిటారుగా ఉన్న డాట్నే మిడిల్ డాట్ అంటారు. చూడండి, రివర్స్గా చేస్తే మనకు కుట్లు అనేటివి యాజ్ it is ఏర్పడతాయి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఇలా పట్టేసుకొని నిటారుగా చూసుకుంటే లాగకుండా మిడిల్ డాట్ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్క్. అలాగే చూడండి, ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇలా అన్నమాట, కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్లో ఫోర్త్ డాట్ ఉందన్నమాట. సైడ్ జాయింట్లో ఉన్న డాట్ని ఫోర్త్ డాట్ అంటారు. కస్టమర్కి ఆ ఫోర్త్ డాట్ వెయ్యాలని ఉంటే వేసేయాలి, లేకుంటే వేయ వేయకుండా అవసరం లేదు. చెస్ట్ వాళ్ళ చెస్ట్ని బట్టి చాలామందికి ఫోర్త్ డాట్ ఇష్టం ఉండదన్నమాట. సో వాళ్ళ కస్టమర్స్ బట్టి మనము ఆ డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, హుక్స్ పార్ట్ కరెక్ట్గా మిడిల్లో మనం వేసుకున్న డాట్కి గ్యాప్ వదిలేసి కరెక్ట్ హుక్స్ హైట్ చూసుకొని మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక పాదం మందం గ్యాప్ వదిలేసి ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ని ఇలా అయితే కర్వ్ తింపేశాను. ఇక్కడ సైడ్ జాయింట్లో ఎక్స్ట్రా వేసాను చూడండి మార్కింగ్, అది ఇక్కడ మిడిల్ డాట్కి ఎక్కువ ఖర్చు పోతుంది కాబట్టి అక్కడ ఎక్స్ట్రా కొంచెం ఉంచుకోవాలి. చూడండి, చంక మిడిల్లో, హుక్స్ పార్ట్ మిడిల్లో, అలాగే మే ఇక్కడ షోల్డర్కి నిటారుగా ఈ డాట్స్ అనేటివి ఇలా మనము వేసుకోవాలి. ఒక డాట్ ఎండింగ్ ఇంకొక డాట్ ఎండింగ్కి మధ్య గ్యాప్ అనేది సేమ్గా ఉండాలి, దగ్గర దగ్గరగా ఉండకూడదు అనమాట. మనకు మిడిల్ అనేది ఒక గ్యాప్లా మెయింటైన్ చేస్తే ఇలా చూడండి, ఇలా త్రిభుజాకారం వస్తుందన్నమాట. ఫోర్త్ డాట్ కూడా సేమ్ అలాగే మనం మెయింటైన్ చేయాలి. మన మిడిల్ డాట్ ఈ చెస్ట్ మిడిల్ కరెక్ట్గా గుర్తుంచుకొని ఈ డాట్స్ అనేటివి మనము గ్యాప్ వదిలేసి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూపించడమే కాకుండా ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లు, హ్యాండ్స్ కూడా చూపించేస్తాను. నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ వచ్చేసింది కదా, ఈరోజు వీడియోలో front part, hands, shape belt కూడా నేను కంప్లీట్ చేసేస్తే మొత్తం బ్లౌజ్ పేపర్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు టైలరింగ్లో అలాగే బ్లౌజ్ కటింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే, మీకు ఏదైనా పార్ట్ ప్రత్యేకంగా ఆ డౌట్ కోసమే మీరు అడుగుతున్నారంటే కమెంట్ చేయండి, మీ డౌట్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను నేర్చుకున్న పద్ధతిలో నాకు ఎలాగైతే ఈజీగా కటింగ్ ఉంటుందో, చాలామంది ఎక్కడ నేర్చుకున్నా అక్కడ నేర్చుకునేది ఒకటి, వాళ్ళు మళ్ళీ వాళ్ళ నేర్చుకునే విధానంలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే విధానంలో కొన్ని మార్పులు చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళకి ఈజీ అవ్వడానికి వాళ్ళ సొంతంగా ఒక ఒక చిన్న చేంజ్ అయినా చేస్తారనమాట. సో చేంజ్ అనేది కామన్, నేర్చుకోవడం ముఖ్యం అన్నమాట. ఇక్కడ మనకు ఏంటి, ఇక్కడ బ్లౌజ్ కటింగ్ పాయింట్స్ ఏంటి అనేది నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత దాంట్లో చేంజెస్ మనం ఎలా చేసుకున్నా పర్ఫెక్ట్ బ్లౌజ్ కుట్టడం వస్తే మనకు చాలు కదా. సో ఇక్కడ షేప్ బెల్ట్స్ కటింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కట్ అయిపోయింది కదా, హుక్స్ పార్ట్ తీసుకొని షేప్ బెల్ట్ల పొడవు చూడండి, కరెక్ట్గా పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మార్కింగ్ వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ల పేపర్ కటింగ్ అయితే చేయండి. సో పేపర్ కటింగ్ మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే క్లాత్ కట్ చేస్తే మనకు క్లాత్ వేస్ట్ అయిపోతుంది తప్పులు పోతే. ఇలా పేపర్ అయితే మనం ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఒకటికి రెండు మూడు సార్లు తప్పులు పోయినా పక్కన పెట్టి ఇంకో పేపర్ తీసుకొని ప్రాక్టీస్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఎన్ని పేపర్స్ కట్ చేస్తే అంత ఎక్కువ ప్రాక్టీస్ అవుతుందన్నమాట. చూడండి, షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసాను. ఈ షేప్ బెల్ట్ చాలా ఈజీ. మనం కింద బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ వదిలేస్తాం కదా, ఆ వదిలేసిన టూ ఇంచెస్ కవర్ అవ్వడానికి కట్ చేసుకుంటాం అన్నమాట. కాకపోతే హుక్స్ పార్ట్లో కొంచెం పైకి కర్వ్ తిరిగింది ఉంటుంది అంతే. తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను చూడండి. కొలత బ్లౌజ్తో హ్యాండ్స్ చాలా ఈజీగా ఫోల్డ్ చేసిన పేపర్ని తీసుకోండి. ఈ హ్యాండ్లో మనకు ఫ్రంట్ కర్వ్ కూడా ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఫోల్డ్ చేసిన పేపర్ అయితే తీసుకొని బ్లౌజ్, మన లైనింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్, ఆ కొలత బ్లౌజ్ హ్యాండ్ రివర్స్ చేసి బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోండి. బ్యాక్ సైడ్ నుంచి హ్యాండ్ని ఇలా చేతి రౌండ్ చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఈ హ్యాండ్ పొడవు షోల్డర్ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ వేయండి. చంక ప్లేస్లో ఈ కింది నుంచి డౌన్, ఈ పైన నుంచి షోల్డర్ నుంచి ఇక్కడ వరకు క్రాస్లో ఉంటుంది కదా, ఆ పాయింట్ కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకుంటే ఇలా హ్యాండ్ కర్వ్ అనేది చిన్న ఎస్ సింబల్ ఆకారంలో మనం కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. సో ఈ హ్యాండ్లో మనకు ఫ్రంట్ కర్వ్ ఎలా కట్ చేయాలి, చాలామందికి హ్యాండ్లో ఫ్రంట్ కర్వ్ తీయడానికి చాలా రకాలుగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఆ కన్ఫ్యూజన్ లేకుండా నేనైతే ఫ్రంట్ హ్యాండ్ కర్వ్ అనేది ఒక చిన్న టెక్నిక్తో మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్ పొడవు షోల్డర్ దగ్గర చిన్న ఖర్చు పెట్టేసుకొని ఆ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ లేదంటే ఒక పాదం మందం గ్యాప్తో ఇలా ఫోల్డ్ చేసి పెట్టండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టాక రివర్స్ తీసి చూడండి, మనము కరెక్ట్ షోల్డర్ని కాస్త ముందుకు జరిపి, కాస్త అంటే ఒక పాదం మందం ముందుకు జరిపేస్తే అక్కడ మనకు హ్యాండ్ పీస్ కంటే ఎక్స్ట్రా ఉన్న పేపర్ కనిపిస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా ఉంది మనము ఫ్రంట్ కర్వ్ కింద తీసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ యాస్టీస్ వెనకకి తీసేస్తే మనకు ఇక్కడ ఫ్రంట్ కర్వ్ అనేది ఎలా కనిపిస్తుంది, ఇంతే అండి. చాలా సింపుల్. ఫ్రంట్ కర్వ్ ఇంత ఈజీగా కటింగ్ చేయడము చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఫ్రంట్ కర్వ్ తీయడము ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఈ టెక్నిక్ యూజ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోలో front part, shape belt, hands నా ముందు వీడియోలో ఇదే కొలత బ్లౌజ్తో ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేశారనమాట. అది కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఈజీగా నేర్చుకోవడానికి రెండు వీడియోస్ చేసి పెట్టాను అనమాట. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.